Hi hello welcome back to my channel Priya's Sweet Home. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఈ video వచ్చేసి హాలిడే రోజు, మొహరం రోజు అనమాట. ఆ రోజు మాకు కాలనీలోనే ఫంక్షన్ ఉంటే వెళ్తున్నాం, రెడీ అయ్యాం. సో క్యారెల్ క్యాండీ అలిగాడు, వాళ్ళ డాడీ ఏదో తిట్టాడని చెప్పి క్యాండీ అలిగాడు అనమాట. క్యారెల్ మాత్రం రెడీ అయిపోయింది. క్యారెల్కి నేను అంతకుముందు వీడియోలో కూడా నేను చెప్పాను కదా, క్యారెల్కి చున్నీ ఉన్న డ్రెస్సెస్ మాత్రమే వెయ్యాలి అని. సో ఆ రోజు కూడా నాకు ఈ డ్రెస్సే కావాలి అని చెప్పేసి అని ఆ చున్నీ ఉన్న డ్రెస్సే తీసుకొని వేసుకొని రెడీ అయిపోయింది. సో ఇక్కడ చూస్తున్న శారీ వచ్చేసి అంటే ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న శారీ అనమాట. సో అది నాకు గిఫ్ట్ వచ్చింది. అండ్ that ఇంకా బయలుదేరి మేము వెళ్ళిపోతున్నాం, ఫంక్షన్ హాల్కి వెళ్తున్నాం అనమాట. మేము బయలుదేరి స్టార్ట్ అయ్యేసరికి 12, 12:30 ఎంతో అయిపోయింది. మేము వెళ్ళేసరికి ప్రేయర్ అయిపోయింది. మేము వెళ్ళి రెడీ అయ్యి వెళ్ళేసరికి. సో నేను అంతకుముందు షార్ట్స్లో నేను చూపించాను ఇవి అంతా కూడా, మేము నేరేడుకాయలకి వెళ్ళాము అని చెప్పని అదనమాట. ఆ దారిలోనే వెళ్ళాలి అక్కడికి. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే, నేను ఈ మధ్యలో ఒక సిరీస్ స్టార్ట్ చేశాను కదా, ఆ సిరీస్ స్టార్ట్ చేసినప్పుడు అది షార్ట్స్లో నేను షేర్ చేసుకుంటా అంటే అడిగారు, లాంగ్ video లో చెప్పొచ్చు కదా అని. సో నేను షార్ట్స్ ద్వారానే ఆ విషయాలు చెప్పాలి అనుకుంటున్నా, ఎందుకంటే షార్ట్స్ అయితే అందరికీ రీచ్ అవుతాయి, లాంగ్ వీడియోస్ ఎంతో కొంతమంది చూస్తారు కాబట్టి షార్ట్స్ అంటే అందరికీ రీచ్ అవుతాయి, అందరికీ తెలుస్తుంది అని చెప్పని. సో అందుకని నేను షార్ట్స్ ద్వారానే అది చెప్పాలనుకుంటున్నా. సో ఇక్కడికి వచ్చేసాము ఫంక్షన్ హాల్కి. ఈ ఫంక్షన్ హాల్ వీళ్ళ ఇప్పుడు బాబు వాళ్ళ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మ్యారేజ్ video కూడా నా ఛానల్లో అప్లోడ్ చేశా. వాళ్ళ మ్యారేజ్ అప్పుడు, తర్వాత వాళ్ళ నలుగు అప్పుడు video కూడా ఉంటుంది. అప్పుడు క్యాండీయే తోడుపెళ్ళి కొడుకుగా కూర్చున్నాడు అనమాట ఆ తమ్ముడికి. అట్లా వీళ్ళ మ్యారేజ్ video అయితే నా ఛానల్లో ఉంది. రిసెప్షన్ video అనుకుంటా నేను పోస్ట్ చేసింది. సో ఒకవేళ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్లో కింద లింక్స్ అయితే ఇస్తాను, channel links and video links అన్నీ కూడా డిస్క్రిప్షన్లో పోస్ట్ చేస్తాను, మీరు వెళ్ళి చూడండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఏంటంటే క్యారల్ ఇంకా ఆకలిస్తుందని చెప్పి ఫస్ట్ ఫస్ట్ తనే ప్లేట్ తీసుకొని పెట్టుకొని తినేసింది. అండ్ ఇంకొకటి ఏంటంటే నా ఛానల్లో నేను పోస్ట్ చేసే వీడియోస్ మీ అందరికీ నచ్చితే అండ్ మీకు మంచిగా అనిపిస్తే మాత్రం కంపల్సరీగా నాకు కామెంట్లో చెప్పండి. అండ్ కొత్త కొత్త సబ్స్క్రైబర్స్ వస్తున్నారు కాబట్టి వాళ్ళందరికీ తెలీదు, అందుకోసం అని చెప్పి వాళ్ళు కొంచెం ఇంట్రెస్ట్గా ఉండడానికి అండ్ ప్రజెంట్గా ఏం జరుగుతున్నా మనం కొంచెం రెస్పాన్సిబిలిటీగా కూడా ఉండాలి. మనం సోషల్ మీడియాలో ఉన్నాం కాబట్టి సో బయట విషయాలు కూడా మనం అప్పుడప్పుడు షేర్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ ఉండాలి, పర్సనల్గానే కాకుండా. అండ్ that ఇంకొకటి, నేను డిఎస్సి ఆస్పిరెంట్ అని చెప్పి నేను లాస్ట్ video పోస్ట్ చేశాను కదా. సో నాకు కొన్ని బుక్స్ అయితే అవైలబుల్గా లేవు, బుక్స్ దొరకట్లేదు. అండ్ ఆన్లైన్లో కూడా చూశాను, కొన్ని కొన్ని వెబ్సైట్స్లోకి వెళ్ళి కూడా ఆర్డర్ చేసుకున్నా, బుక్స్ కూడా వచ్చిన తర్వాత ఇంకా నా ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేస్తాను. సో అప్పుడు కూడా ఎవరైనా ఏదైనా అప్పుడు వాళ్ళకి యూజ్ అవుతుంది అనుకుంటే ఆ వీడియోస్ కూడా నేను షేర్ చేద్దాం అనుకుంటున్నా. ఒకటే కాదు, వ్లాగ్స్ అనే కాదు, వ్లాగ్స్లో ఏం అంత ఇన్ఫర్మేషన్ మనం ఏమి ఇయ్యలేం కాబట్టి ఎడ్యుకేషన్కి సంబంధించిన ఏదైనా కూడా నేను నా ఛానల్లో పోస్ట్ చేస్తుంటాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం చూడండి. ఒకవేళ మాకు అవసరం లేదు ఈ టాపిక్ అనుకున్న వాళ్ళైతే స్కిప్ చేసుకోవచ్చు, దానికి పెద్ద ఫోర్స్ ఏం లేదు. బట్ నేను షేర్ చేయాలనుకున్నది నేను చేసే video లో ఒక ఇన్ఫర్మేషన్ అయినా లేదా ఎవరికైనా యూజ్ అయి ఉండాలి అని చెప్పేసి అని అనుకుంటున్నా.
చూడు, కొబ్బరికాయలు కొట్టుకుందాం. చిప్పలు ఇప్పుడైతే తీసి ఏదో ఒకటి చేయాలి చిప్పలతో. ఉన్న రెండు చిప్పలు తినేసారు, ఇగో ఖాళీ చేసి మొత్తం రెండు కాయలు కొట్టించాం. రెండు కాయల్లో ఇక మొత్తం తినేసారు. ఈ రెండు వచ్చారు. ఈ రెండు ఇప్పుడు తీసి నేను ఇంట్లో బెల్లం ఉంది, బెల్లం వేసి కొబ్బరి నౌజ్ చేద్దామని.
ఫంక్షన్కి వెళ్ళి వచ్చిన తర్వాత మొన్న షార్ట్లో నేను చూపించాను కదా, కొబ్బరికాయలు పడుతున్నాయి వర్షానికి. కొబ్బరి చెట్టు మీద కాయలు నానిపోయి ఏంటంటే రోజుకొకటి పడతా ఉందన్నమాట కాయలు. సో అవన్నీ పచ్చికాయలే. సో అందుకని ఇక పిల్లలకి రోజుకొక కాయ కొట్టి ఇస్తున్నా, పచ్చి కొబ్బరి, అందులో కొంచెం షుగర్ కానీ ఏదైనా వేసి. అయితే నాకు ఇంట్లో బెల్లం ఉంది, చేద్దామని అనుకున్నా కానీ వీళ్ళు ఎక్కడ అంటే ఓపెన్ చేయడమే దాన్ని అసలు ఉండనీయట్లేదు, కొట్టుకొని తినేస్తూ ఉన్నారు. సో అందుకని నాకు చేయడం కుదరలేదు. కొబ్బరి నౌజు చేద్దాము అని చెప్పేసి అనుకున్నా. అండ్ కొబ్బరి చిప్పు ఉంది కదా, అందుకని నేను దాంట్లో అంతకుముందు నేను చూశాను షార్ట్స్లో కొబ్బరి చిప్పులో టీ పెట్టుకున్నాడు, సో ట్రై చేద్దామని చెప్పేసి అని పెట్టాను. బాగుంది, మంచిగా ఉంది. నార్మల్గా మనం ఎలా పెట్టుకుంటామో అలానే అనిపించింది, పెద్ద టేస్ట్ ఏం అంత డిఫరెంట్గా ఏం అనిపించలేదు, నార్మల్గానే అనిపించింది. ఇక్కడ మా క్యారెల్ ట్రై చేస్తుంది కొబ్బరికాయకి, నేను తీస్తా అని చెప్పని, ఎందుకంటే నేను తీసాను అనమాట ఆ రోజు. నేను తీసేసరికి ఇంకా నన్ను చూసి నేను కూడా తీస్తా ఆగమ్మా అని చెప్పని ఇంక ట్రై చేస్తూ ఉంది. ఇక నవ్వుతున్నా నేనైతే. ఎంత కష్టపడుతుందంటే తీయడానికి, మామూలు కష్టం కాదు అసలు. కింద పడుతుంది, మీద పడుతుంది, కాళ్ళ మధ్యలో పెట్టి తీస్తూ ఉంది, లాగుతుంది. అయితే ఈ సందర్భంగా నేను క్యారెల్ టాపిక్ వచ్చింది కాబట్టి నేను ఒక విషయం మాట్లాడదాం అనుకుంటున్నా. ఈ మధ్య టీవీ పెడితే, న్యూస్ పెడితే ఎక్కడ చూసినా కూడా ఆడపిల్లల మీద బాగా దారుణాలు అయితే జరుగుతూ ఉన్నాయి. అవి చూసినప్పుడల్లా నాకు, నేను కూడా ఆడపిల్ల తల్లిగా, నేను ఆడపిల్లగా అవన్నీ చూస్తూ ఉంటే నాకు చాలా భయం అనిపిస్తూ ఉంటుంది. అమ్మోయ్, ఇలాంటి వాతావరణంలో, ఇలాంటి సొసైటీలో మనం ఆడపిల్ల సర్వైవ్ అవ్వగలుగుతుందా లేదా అని చెప్పేసి అని. సో అందుకోసం ఏంటంటే మనమే మన పిల్లలకి జాగ్రత్త నేర్పాలి, ముందుగా అన్నీ నేర్పించాలి వాళ్ళకి. అది జరిగిద్ది అని కాదు, జరగకుండా అంటే ముందే జరగకుండా ఉండడానికి మనం ముందు జాగ్రత్తగా మనం వాళ్ళకు ఒక అవేర్నెస్ అనేది తీసుకురావాలి. సో అందుకని ఇప్పుడు స్కూల్స్లో కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ చెప్తున్నారు పిల్లలకి, ఏంటంటే గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి.
అవి దానివల్ల వాళ్ళకు ఒక అవగాహన మనం తీసుకొచ్చినట్లయితే వాళ్ళకు అలాంటి సిచ్యువేషన్ ఎదురైనప్పుడు, మనం వాళ్ళకి తోడుగా లేనప్పుడు ఆ సిచ్యువేషన్లో అందులో నుంచి వాళ్ళు ఎలా బయటపడతారు, బయటపడగలగడానికి మనం నేర్పించిన ఇది వాళ్ళకి ఉపయోగపడుతుంది. మనం గుడ్ టచ్ ఏంటి, బ్యాడ్ టచ్ ఏంటి, ఎవరితో ఎలా ఉండాలి అండ్ ఎవరు మనతో ఎలా ఉన్నారు అన్న విషయాన్ని మనం వాళ్ళకు ఒక అవేర్నెస్ లాగా రాగలిగితే వాళ్ళు అలాంటి సిచ్యువేషన్ని ఈజీగా హ్యాండిల్ చేయగలుగుతారు. ఒకవేళ అలాంటిది మనం నేర్పించలేదు అని అంటే వాళ్ళు ప్రమాదంలో పడే అవకాశం ఉంటుంది. కాబట్టి సో పేరెంట్స్ అనేవాళ్ళు అండ్ స్కూల్లో టీచర్స్ కూడా నేర్పిస్తూ ఉన్నారు. అండ్ పేరెంట్స్ కూడా ముందుగా అన్నీ చెప్పాలన్నమాట. అన్ని విషయాలు మనం వాళ్ళతో షేర్ చేయాలి. నేను క్యారెల్కి అన్నీ నేర్పించాను, గుడ్ టచ్, బ్యాడ్ టచ్, మన బాడీలో ఎక్కడ ఏ పార్ట్స్ టచ్ చేస్తే బ్యాడ్ అని చెప్పేసి అన్నీ నేను నేర్పించాను. దానికి అవగాహన అయితే ఉంది, చెప్తుంది అనమాట. ముందే చెప్పాను అనమాట, తనకి నేర్పించాను. సో అదే అదేదో జరుగుతుందని కాదు, ఒకవేళ జరిగితే ఎలా ఫేస్ చేయాలి అని అంతవరకే ముందుగా. సో ఈ video నచ్చింది అనుకుంటున్నాను.
Our hearts beat to the city streets.
నేను మాట్లాడిన విషయాలు ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పేసి నాకు కామెంట్లో చెప్పండి.
We began to feel the fire.
Thank you all, thank you, bye.
We rise like tall buildings as the chemicals they take us higher. The night's young.